కేంద్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం తపాలా శాఖను మరింత బలోపేతం చేసేందుకు కృషి చేస్తోందని Nizamabad, కామారెడ్డి ఉమ్మడి జిల్లాల సీనియర్ సూపరింటెండెంట్ కె జనార్దన్ రెడ్డి అన్నారు. డాక్ అదాలత్ ద్వారా ఫిర్యాదుదారుల సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాన్ని చేపడుతోందని తెలిపారు. డాక్ అదాలత్ కార్యక్రమానికి సంబంధించిన వివరాలను సూపరింటెండెంట్ జనార్దన్ రెడ్డి దూరదర్శన్కు తెలిపారు. భారత తపాలా శాఖ Hyderabad chief post master general ఆధ్వర్యంలో 49వ డాక్ అదాలత్ కార్యక్రమాన్ని మార్చి 25వ తేదీన ఆన్లైన్ ద్వారా డాక్ అదాలత్ జరపబడుతోందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న డాక్ అదాలత్ తపాలా శాఖ నిర్వహించే ఫిర్యాదుల పరిష్కారానికి సంబంధించిన కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగపరుచుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజలు పోస్టల్ సర్వీసెస్కు సంబంధించిన ఫిర్యాదులను నమోదు చేయవచ్చని చెప్పారు. సర్కిల్, డివిజన్ స్థాయిలో డాక్ అదాలత్లు నిర్వహించడం జరుగుతుందని, ఈ అదాలత్లో పెన్షన్ కేసులు, mails, speed post, articles, parcels, money orders వంటి విషయాలపై ఫిర్యాదులు వినతిగా పరిష్కరిస్తారని వివరించారు.
రీజనల్ స్థాయిలో కూడా కంప్లైంట్స్ చేసుకోవటానికి, వాటిని పరిష్కరించడానికి డాక్ అదాలత్, అలాగే పెన్షనర్స్కి ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే పెన్షన్ అదాలత్ కూడా ఆ రోజు నిర్వహించడానికి డేట్ ఫిక్స్ చేశారండి. ఏమైనా పబ్లిక్ కస్టమర్స్కి తమ సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే ఉత్తర ప్రత్యుత్తరాలు కానివ్వండి, అలాగే పోస్టల్ సర్వీసెస్లో ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే మార్చి 7వ తారీఖు లోపు డాక్ అదాలత్ అని చెప్పేసి ఒక కవర్ మీద రాసేసి వారి సమస్యని ఒక పేపర్ మీద రాసేసి హైదరాబాద్ రీజనల్.